పేగులు మెడలేసుకొని ఊరేగుతా బిడ్డ. మహబూబ్ నగర్ సభలో రేవంత్ రెడ్డి మరోసారి నోటికి పని చెప్పిన సీఎం, తన కోసం పాలమూరు బిడ్డలు మానవ బాంబులు కావాలని పిలుపు, ప్రభుత్వాన్ని పడగొట్టాలని చూస్తే పండబెట్టి తొక్కుతామని వార్నింగ్. రేవంత్ రెడ్డి, నీ చరిత్ర తెలియదు అనుకోక ఎవరికి. ఇవాళ నీ కొన్ని జాగిలాలు వచ్చి నిన్ను కాపు కాసేటువంటి, నిన్ను కాపాడుతున్నటువంటి కుల జాగిలాలు వచ్చి మా కింద సోషల్ మీడియాలో ట్విట్టర్లలో కామెంట్లు పెట్టో లేకపోతే ఇంకేదో చేయొచ్చు. కానీ నీ చరిత్ర ఏంది, నువ్వు ఎట్లా రాజకీయాలకు వచ్చినావు, ఎట్లా నీది వ్యవహారం నడిచింది, ఏ విధంగా నీ కుట్ర ఏ విధంగా పండి ఏ విధంగా పోయినావో మాకు తెలుసు. నువ్వు ఇలా ఆ సభ మీదకి వచ్చి నేను అమ్రాబాద్ అడవుల్లో పుట్టిన, కొడంగల్కి వచ్చిన, మిడ్జిల్ నుంచి నేను జడ్పీటీసీ అయినా, తర్వాత ఎమ్మెల్సీ అయినా, తర్వాత ఇట్లా వచ్చినా నువ్వు ఇవి చెప్పకు. నువ్వు ఏ నుంచి ఏడుకొచ్చినావో తెలంగాణ బిడ్డలు అందరికీ తెలుసు. తెలంగాణ ఉద్యమకారుల మీదకి చంద్రబాబు అండదండలు చూసుకొని ఎట్లా తుపాకీ ఎక్కుపెట్టినావో కూడా ప్రతి బిడ్డకు తెలుసు. కాబట్టి ఆ విషయాన్ని మర్చిపోయి ఇవాళ నువ్వు అవకాశం వచ్చింది కదా, ముఖ్యమంత్రి పదవి అనేది తెలంగాణ ప్రజలు పెట్టిన భిక్ష, నీకు గుర్తుపెట్టుకో. భిక్ష ఇదే ప్రజలకు ఒళ్ళు మండిన రోజు, ఇదే ప్రజలకు నీ అసలు స్వరూపం తెలిసిన రోజు తంతే మళ్ళా పోయి గదే కొడంగల్లనో లేకపోతే మళ్ళా ఏ చంద్రబాబు కాళ్ళ దగ్గర కూర్చొని ఆ బూట్లకు పాలిష్ చేసుకుంటూ కూర్చోవాలి. సో కాబట్టి నువ్వు ఏ పదవి చూసుకొని ఎగురుతా ఉన్నావో ఆ పదవి తెలంగాణ ప్రజలు పెట్టినటువంటి భిక్ష అన్నటువంటి విషయాన్ని మర్చిపోవద్దు రేవంత్ రెడ్డి. ఎన్నడైనా నీ నోటికెళ్ళి జై తెలంగాణ పదం వచ్చిందా? ముఖ్యమంత్రి అయ్యి 3 నెలలు అయింది, ఇప్పటికైనా వచ్చిందా? రాలే, రాదు కూడా. సో కాబట్టి ఈ విధంగా ఉంటుంది అన్నమాట నా కథ.